Hello అండి, welcome back to our channel it's family కిచెన్కి స్వాగతం. మేము షిరిడి వెళ్ళామన్నమాట. షిరిడి నుంచి శని సింగనాపూర్ వెళ్ళాము. శని శింగణాపూర్లో ఇంత బాగా మీకు ఎవరు చూపించలేదేమోనండి. మీకైతే ఈ చుట్టుపక్కల ఏరియా ఎలా ఉంది అంత ఈ వీడియోలో మంచిగా కవర్ చేశాను. మీరు ఒక్కసారి డెఫినెట్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానండి, ప్లీజ్ don't skip. ఇక్కడ మీరు ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇక్కడైతే పూల బుట్టలు పెట్టుకొని అమ్ముతున్నారు కదా, అవైతే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైస్ చెప్తున్నారండి. కానీ యాక్చువల్గా ప్రైస్ అయితే ఫిఫ్టీ రూపీస్ కంటే ఎక్కువ పెట్టకండి. ఒక two hundred, one hundred seventy అలా చెప్తున్నారు. అలా అయితే మీరు పెట్టకండి, ఒక ఫిఫ్టీ రూపీస్ పెట్టండి. ఇక్కడైతే డోర్స్ అయితే ఉండవట అండి. నాకైతే డోర్స్ నిజంగానే కనిపించలేదు. సో ఇక్కడ నుంచి మనము ఇందులో ఏముంటాయంటే ఈ పూల బుట్టలో మనకి పువ్వులు, బంతి పువ్వులు ఉంటుంది, ఒక ఆకుల మాల ఉంటుంది, ఇంకా శని యంత్రం ఉంటుంది, ఆయిల్ ఇస్తారనమాట. ఇవన్నీ తీసుకెళ్ళినా కానీ మనం దేవుడికైతే సమర్పించుకోవడానికి ఉండదు. జస్ట్ మనం ఏంటంటే అక్కడ అన్ని బాస్కెట్స్ పెడతారు. ఆ బాస్కెట్లోనే పసుపు కుంకుమలు, ఈ ఇంకా అగరబత్తులు ఇలా ఉంటాయి కదా, దేనికి దానికి సపరేట్ బాస్కెట్స్ ఉంటాయన్నమాట. అందులోనే మనం వేసేయాలి. పక్కన ఒక త్రిశూలం లాగా ఉంటుంది. ఆ త్రిశూలంకి అయితే మనము బంతిపూల మాల సమర్పించుకోవచ్చు, ఆకుల మాల సమర్పించుకోవచ్చు. ఇంకా అందులో ఉన్న యంత్రము, నూనె అయితే తీసుకెళ్ళి మనకు శనిదేవుడు పక్కనే ఒక స్టీల్ లాగా ఉంటుంది, ఆ దానిపైన మనము ఈ యంత్రం పెట్టి ఆ నూనె అవి పోసుకోవచ్చు అనమాట. నువ్వుల నూనె అలా పోసుకోవచ్చు. మీరు కావాలంటే ఇంటి నుంచి నల్ల నువ్వులు కానీ నవధాన్యాలు కానీ తీసుకెళ్ళచ్చు అనమాట. తీసుకెళ్ళి ఆ యంత్రం పెట్టుకొని ఆ యంత్రమైన ఆ యంత్రం పైన మీరు పోసుకోవచ్చు అనమాట. కాదు కూడదు, ఇంత దూరం వచ్చాం కదా, శనిదేవుడికి స్వయంగా నూనె పోస్తే బాగుంటుంది అని అనిపిస్తే మీరు తప్పకుండా ఐదు వందల రూపాయల టికెట్ తీసుకొని మన చేతులతోటి మనం స్వయంభుగా వెలిసిన ఆ శనిదేవుడికైతే మనం మన చేతులతో మనం పోసుకోవచ్చు అనమాట. కానీ మనకి ఎన్ని శని బాధలు ఉన్నా ఈ శని సింగనాపూర్ వెళ్ళామనుకోండి, మనకున్న శని బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. ఇదైతే సత్యము. ఇది స్వయంభుగా వెలిసిన దేవుడు కాబట్టి నిజంగా మనకి ఏ శని ప్రాబ్లం ఉన్నా తొలగిపోతుంది. దేవుడు కలలో వచ్చి చెప్పాడంట, అసలు గుడి కట్టాలా మీకు అని అంటే, వద్దు నాకు గుడి కట్టకూడదు అని చెప్పాడంట. అందుకని దేవుడికి గుడి లేదండి, కానీ చుట్టుపక్కల ఆవరణలు కట్టారండి, సూపర్గా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ప్రసాదం అన్నమాట. ఆ ప్రసాదం కౌంటర్ అంటే మనకి బర్ఫీ అంట. ఆ బర్ఫీ బాగుంటుందని అన్నారు, బట్ అంత టేస్ట్ అయితే లేదండి, నిజం చెప్తున్నాను. చాలామంది అన్నారు బాగుంటుంది అని, కానీ అంత టేస్ట్ అయితే లేదు. చూస్తున్నారు కదా ఈ ఏరియా అంతా శనిదేవుడికి గుడి లేదు, కానీ చుట్టుపక్కల గుడి అవంతా ఆవరణలో చూసారు కదండి, ఎంత సూపర్గా కట్టారు. నిజంగా చూస్తుంటే మనకు రెండు కళ్ళు సరిపోవు. ఒకప్పుడు ఇలా లేదట అండి, ఇప్పుడు చాలా డెవలప్ అయింది. ఒకప్పుడు మటుకు మగవాళ్ళే స్నానం చేసుకొని తడి బట్టల మీదనే వెళ్ళి నూనె పోయాలంట. ఇప్పుడైతే అలా కాదండి, అందరూ వెళ్ళొచ్చు, అందరూ దర్శనం చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching my channel. Keep watching. Bye bye, take care.